మొత్తం మీద కేసీఆర్ కట్టు కట్టినటువంటి కాళేశ్వరం దేనికి ఉపయోగపడలేదు. కేవలం కేసీఆర్ యొక్క కమిషన్లకు, ఆ తర్వాత తన హరీష్ రావుకు, ఆ తర్వాత అది ఎవరైతే కాంట్రాక్ట్ కట్టిండో ఆ కాంట్రాక్ట్ మాత్రం కోటీశ్వరుల జాబితాలోకి ఎక్కిండు. మొత్తం మీద కాళేశ్వరం వల్ల ప్రజలకు ఉపయోగపడింది ఏం లేదు. కేవలం రాజకీయ నాయకులకు, గుత్తేదారులకు తప్ప ఎవ్వరికి ఉపయోగపడలేదు ఆ ప్రాజెక్టు అంటూ వార్త. అయినా నీరుడి నుంచి మొయ్యుడి నుంచే మొత్తం మీద కరువు ఛాయలు వస్తున్నా గానీ అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రము మిగతా పార్టీలకు మాట్లాడనివ్వకుండా, ఏ పార్టీలకు కూడా అక్కడ వెళ్ళనివ్వకుండా పెద్ద గట్టి బందోబస్తు పెట్టేసి ఏ మీడియాలో కూడా రాకుండా బాగానే కాక కవర్ చేసినప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళా కాక మళ్ళీ దానికి తెగబడుతున్నాడు. అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు కాక పరిస్థితి ఉంది. పంటలు ఎండినా పట్టించుకోలే. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై లక్షల ఎకరాల పైగా పంట నష్టం జరిగింది. ఆ మూడేళ్లలో ఏ ఒక్క ఏ ఒక్కనాడు కేసీఆర్ గాని మంత్రులు గాని స్పందించలేదు. అకాల వర్షంతో పంటలు దెబ్బతి అటు దిక్కుపోయి చూడలేదు. రూపాయి పరిహారం కూడా ఇవ్వలేదు. కానీ ఎన్నికలు వచ్చేసరికి నీరుడు కేసీఆర్ పంట నష్టపరిహారం గురించి మాట్లాడారు. దాదాపు పద్నాలుగు లక్షల మంది రైతులకు రూపాయలు ఎనిమిది వేల కోట్ల రుణమాఫీ డబ్బులను నాటి సర్కారు చెల్లించలేదు. మొత్తం మీద రైతులకు ఎగనామం పెట్టిండంటే కేసీఆరే. దోషను చూపెట్టి పెంక నాకిచ్చిండు. ఒక్క రుణమాఫీ పంటకు ఇచ్చి మిగతా దాని వెనకాల ఉన్నటువంటి సబ్సిడీలు కానీ రకరకాల యంత్రాలకు సంబంధించినటువంటి సబ్సిడీలు ఉంటాయి. వీటన్నిటినీ కడగనాకేసి కేవలం రుణమాఫీ పేరు మీద రైతులను పెద్ద మోసం చేసిండు అనంటే కేసీఆరే. రైతుకు ఎలాంటి లాభం లేకుండా రైతుని రైతు పొట్టని కొట్టినోడు కేసీఆర్ అంటూ తెలంగాణ సమాజం అంటుంది. రెండో పేజీలోని వార్త ఇది.